ఇప్పించిన ఆయనే మొత్తం నియోజకవర్గాల్లో కోతులు లేకుండా చేస్తా కానీ కొంత బరువు ఎక్కువ. తప్పకుండా ఏదో రోజు ఈ నియోజకవర్గం కోతులు లేని నియోజకవర్గంగా చేస్తాం. కోతులను ఆ ప్రయత్నంలో ఇప్పుడు ఒక ప్రతిపాదన వచ్చింది. మా వాళ్ళు కూడా చాలా ఇబ్బంది జరుగుతుంది. నేను కూడా ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నా, ప్రత్యక్షంగా మీరందరూ గమనిస్తూ ఉన్నారు. కాబట్టి కోతులు కూడా ఒక అంశం. టీఆర్ఎస్ కోతులు పెడదా కానీ ఈ కోతులు పెడదా అని నేను అడుగుతాను. నిలబెట్టడానికి హుస్నాబాద్ నియోజకవర్గం కేంద్రంలో ఉన్నటువంటి మున్సిపాలిటీలో 20కి 20 సీట్లు గెలవడం అనేటువంటిది మాకు ఒక నూతన ఉత్సాహాన్ని, మరింతగా పనిచేయడానికి ప్రోత్సాహాన్ని ఇస్తుంది. నేను అడుగుతా ఉన్నా, టీఆర్ఎస్ పార్టీ ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతుంది? ఇక్కడ 10 ఏళ్లలో ఒక ఇల్లు ఇయ్యలే. ఆ డబుల్ బెడ్రూమ్లు ఇంకా అసంపూర్తిగానే ఉన్నాయి, మేము చూస్తూ ఉన్నారు. మేము ఇవాళ 500 పైన ఇల్లు ఇచ్చినాం. టౌన్లో ముగ్గులు పోసుకుంటూ కట్టుకుంటూ గృహప్రవేశాలు చేసుకుంటూ. మేము రేషన్ కార్డులు 10 ఏళ్ళ చెప్పులు అడిగితే తిరిగిన మా వాళ్ళు టౌన్లో రేషన్ కార్డులు ఇచ్చినాం. ముస్లిం మహిళలకు కుట్టు మిషన్లు ఇచ్చినాం. వడ్డీ లేని రుణాల కింద కోట్లాది రూపాయల. ఈరోజు హుస్నాబాద్ మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి పార్టీ నిర్ణయం మేరకు party screening committee chairman Tummala Nageswararao గారు హుస్నాబాద్కు సంబంధించినటువంటి 20 మంది అభ్యర్థుల జాబితాను విడుదల చేసినాడు. అందుకు సంబంధించిన కాపీని మీకు ఈ సందర్భంలో విడుదల చేయడం జరిగింది. దయచేసి నేను హుస్నాబాద్ ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నా, పార్టీ తరఫున కోరుతా ఉన్నా, ప్రభుత్వం తరఫున కోరుతా ఉన్నా, శాసనసభ్యులుగా కోరుతా ఉన్నా, మా నాయకత్వం అంతా కూడా కలిసి ఈరోజు టౌన్లో ఉన్నటువంటి 20 డివిజన్ల కాంగ్రెస్ అభ్యర్థులు గెలిపియండి. ఒక్కసారి మీరు అసలు మా హుస్నాబాద్ ఇంత అభివృద్ధి జరుగుతుందా, మా తొలిసారి మంత్రి అయినందుకు ఇంత పెద్దగా జరుగుతుందని ఒక ఫీలింగ్ ఉంది. దాన్ని 100% ఇంకా ఎస్టాబ్లిష్ చేసి ఎక్కడికైనా.